Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మనం డైలీ మంచి మంచి కలెక్షన్స్ ఇస్తుంటే మంచి మంచిగా పర్చేస్ చేసుకున్నారు మీరు.
అవును.
Really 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 thank you so much. ఎందుకంటే మన క్వాలిటీలో దమ్ముంది, మనం ఇచ్చే ప్రైస్లో నిజాయితీ ఉందన్నమాట.
ఓకే.
అందుకనే మీరు మన దగ్గర ఆలోచించకుండా పర్చేస్ చేసుకున్నారు. నిజంగా ఈ నమ్మకం అయితే మనం ఎప్పుడు నిలబెట్టుకుంటాం మన సాయి సిల్క్స్ అనేది.
అవును.
ప్రతి ప్రోడక్ట్ అనేది 100% జెన్యున్ ప్రోడక్ట్ మన దగ్గర అమ్మేది.
అవును.
కాకపోతే బయట మీరు ఎక్కడైనా కంపారిజన్ చేసుకుంటే మన సాయి సిల్క్స్లోనే ప్రైస్ తక్కువ ఉంటుంది.
అవును.
కంపారిజన్ చేసుకొని అయినా పర్చేస్ చేసుకోవచ్చు. నేను కూడా అలాగే నాకు ప్రైస్ ఎక్కడ తక్కువ దొరికిద్ది అనేది నేను మార్కెట్ అంతా సెర్చ్ చేసుకొని స్టాక్ పర్చేస్ చేస్తాను. అలాగే మీరు కూడా చక్కగా మార్కెట్ అంతా ఎంక్వైరీ చేసుకొని ఫైనల్గానే మన దగ్గర కొనుక్కోవచ్చు. అది కొత్తగా చూసేవాళ్ళైతే ఆల్రెడీ మనకి రెగ్యులర్గా 3000 కస్టమర్స్ ఉన్నారు.
అవును.
రెగ్యులర్గా మన దగ్గర పర్చేస్ చేసుకునే వాళ్ళు. ఇక మన షాప్ సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218 ఈ రెండు షాప్స్ అయితే మనవి. మీకు ఇది ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి మార్కెట్కి ముందు ఉంటుంది కాంప్లెక్స్. మన కాంప్లెక్స్ తర్వాత వాసవి కాంప్లెక్స్. చాలామంది వాసవి మార్కెట్కి అలాగే వైష్ణవి కాంప్లెక్స్కి అలా వెళ్తున్నారు. అక్కడైతే మన షాప్ ఉండదు పాపం. మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి వెతుక్కొని ఇబ్బంది పడద్దు. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాసవి కాంప్లెక్స్ దగ్గర ఆగి మాకు కాల్ చేయండి, అడ్రస్ అనేది చెప్తాను. మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి కాబట్టి. ఇంకా మీరు ఇంకా షాప్ని విజిట్ చేస్తే, గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయాలనుకున్నా చక్కగా విజిట్ చేయండి. మన దగ్గర నుంచి మంగళగిరి, తెనాలి ఇలాగ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళందరూ అయితే మన షాప్ విజిట్ చేస్తారు.
అవును.
అలాగే రాలేని వాళ్ళు కూడా హైదరాబాద్లో ఫుల్ లాట్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు.
అవును.
చెన్నై, బెంగళూరు ఇలాగా లాట్ ఆఫ్ కస్టమర్స్ అయితే మనకున్నారు. మీరు అక్కడి నుంచి కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఈరోజు కలెక్షన్ ఏంటంటే
కనిపిస్తున్నాయి ముద్దు బొమ్మలు.
మానిక్వెన్స్. యాక్చువల్గా మనకి మానిక్వెన్స్ కట్టి డిస్ప్లే చేసి వీడియో ఇచ్చి చాలా రోజులైంది.
అవును.
ఈ రోజైతే మనం మానిక్వెన్స్కి కలంకారీ పట్టు శారీస్ అనేది మీకు ఎలాగా శారీ రెడీ అయితే ఉంటుంది అనేది ఒక ఐడియాకి మన శారీస్ అయితే కట్టాము.
స్మాల్ డెమో టైప్ అన్నమాట.
స్మాల్ డెమో లాగా మనం పెట్టాము మానిక్వెన్స్ అయితే.
ఇదిగోండి చక్కగా
ఇలాగ కలంకారీ శారీస్, పట్టు కలంకారీ శారీస్ అయితే ఈ వీడియోలో ఉండబోతున్నాయి.
ఇదంతా ప్యూర్ అండి. జరీస్తో సహా చక్కగా నీట్గా డిస్ప్లే చేసాము.
అందులో మనకి ఈ శారీస్ అన్ని కూడా వాష్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది. చక్కగా మనం షాంపూ వాష్ చేసుకొని మన ఇంట్లోనే మన ఐరన్ బాక్స్తో మనం చక్కగా ఐరన్ చేసుకొని చక్కగా శారీస్ అయితే మెయింటైన్ చేసుకోవచ్చు.
Okay.
ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం, డిజైన్స్ అయితే చూద్దాం.
ఓకే.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
All over India.
First design.
First design already open చేశాను శారీ అయితే.
ఓకే.
మామూలుగా లేదు. మంచి సంపంగి గ్రీన్ ఇది. సంపంగి గ్రీన్ కి బ్లాక్ టెంపుల్ బార్డర్, అలాగే శారీ మొత్తం కూడా కాళహస్తి ప్రింటెడ్ శారీ మొత్తం.
అవును.
ఇది పళ్ళు, పళ్ళు కూడా పీకాక్ పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్,
వెరీ గుడ్, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
అలాగే బ్లౌజ్ ఇది. ఇవన్నీ కూడా ప్రతిదీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనమాట. చాలా మంది, నేను ముందుగా మళ్ళీ చెప్తున్నాను, ఇవైతే హ్యాండ్ బ్లాకింగ్స్ అనమాట. ప్రింటింగ్ చేసేటప్పుడు ఇలా ట్రేస్ పడుతూ ఉంటాయి.
అవును.
ఇవి మీకు వాష్ అయితే కనుక కొంచెం పోతాయి అనమాట శారీస్ అయితే. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్స్ కాబట్టి సేమ్ వస్తాయి. దానికి సింబాలిక్, హ్యాండ్ బ్లాక్ దానికి సింబాలిక్ అనేది అలా మనకి ప్రింటింగ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇక డిజైన్స్ అయితే చూపిస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఇందులో.
ఓకే.
తర్వాత వైలెట్, మంచి బ్లూ కాంబినేషన్.
బ్లూ, రాయల్ బ్లూ. అసలు ఈ డిజైన్స్ అయితే ఎప్పుడో మనకి మళ్ళా ఈ మధ్యలో వేసిమన్నా వేసివ్వలేదు ఈ డిజైన్స్ కదా.
ఇవన్నీ కూడా కాళహస్తి ప్రింటెడ్ ఇవి. ఇవి కూడా డిజైన్స్ చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. ఇది పళ్ళు డిజైన్.
నైస్.
మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఈ టేస్ట్ వస్తుంది. ఇవి కూడా మనకేంటంటే ఇవి హ్యాండ్ బాక్సింగ్ చేసేటప్పుడు కలర్ డైస్ ఇవి స్టార్చ్ పెడతారు.
అవును.
ఇది మళ్ళీ మీకు చెప్తున్నాను, మళ్ళీ వెళ్ళాక అన్న ఏందన్నా డ్యామేజ్ ఏందన్నా అనుకుంటారు. డాష్
ఇది స్టార్చ్ అండి. వాష్లో మీకు స్టార్చ్ అనేది దిగిపోద్ది.
ఇలాగ వస్తుంది అనమాట.
ఓకే.
అది మళ్ళీ మేము చెప్తున్నాను, ఈ కలర్స్ వరకు వస్తాయి. కొన్ని డార్క్ కలర్స్ వరకు అయితే మనకి అలా కనబడుతూ ఉంటుంది. మీకు వాష్ అయితే కనుక మళ్ళీ శారీ చాలా బాగుంటుంది.
ఓకే.
ఓకేనా? తర్వాత మనకి మానిక్ పిన్కి కట్టాం కదా, సేమ్ అదే శారీ.
ఓకే.
ఇది కూడా కొత్త colour combination, violet and red combination.
అవును.
Design కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే. ప్రతిదీ శారీ అలాగే పళ్ళు, మీకు బ్లౌజ్ కూడా చూపిస్తున్నాం అండి.
ఇది
ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఎందుకంటే వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే నేను ప్రోడక్ట్స్ గురించి చెప్తాను, అలాగే ఇది ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఏంటి దీని డిజైన్స్ ఏంటి అనేది మొత్తం వివరించి చెప్తాను ఫ్యాబ్రిక్తో సహా.
ఓకే.
తర్వాత
బ్లౌజ్ కూడా చూపించేయచ్చు కదా. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది.
ఓకేనా?
అలాగే మనకి డిజిటల్ శారీ, ఇందులోనే డిజిటల్ ప్రింటెడ్ ఇది. ఇవన్నీ కూడా మళ్ళీ చక్కగా మీరు వాష్ చేసుకోవచ్చు.
దా సూపర్ ఉంది రవి.
ఆల్ ఓవర్ ఫ్లవర్ టేస్ట్ ఇది, all over flower taste with lotus. తర్వాత ఇది పళ్ళు ఇలా వస్తుంది మనకి.
అది ఇరగదీసేసాడు కలర్ కాంబినేషన్.
ఓకేనా? కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బార్డర్ కూడా రేడియం గ్రీన్, అలాగే బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఓకేనా? తర్వాత ఇంకొక కలర్ కాంబినేషన్ ఇస్తాను, బర్డ్స్.
ఇది బర్డ్స్ డిజైన్ ఇది.
ఇది కూడా రేర్.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా?
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి ప్రైస్కి మన దగ్గర వస్తాయి శారీస్.
ఓకే.
ఈ కాంబినేషన్ కూడా బాగుంటది. ఇది డార్క్ ఉల్లిపట్టు కలర్, ఉల్లిపట్టు కలర్కి యాష్ కలర్ కాంబినేషన్.
పింక్, డార్క్ ఉల్లిపట్టు కలర్కి యాష్ కలర్ ఇచ్చాడు.
వీటికి ఏంటంటే మాది బార్డర్స్ కూడా ఏంటంటే క్లాత్ తీసుకొని అద్దుతారు బార్డర్స్. జరీ బార్డర్కి ఏంటంటే కలర్ అద్దుతారు అనమాట. అందువల్ల మనకి కొంచెం అలా డల్గా అనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫుల్ బర్డ్స్ ఇది. ఇది బ్లౌజ్,
నైస్, యాష్ కలర్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక దీని కాస్ట్ డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటే ప్రైస్ ఏంటని చెప్పి అందరు టెన్షన్గా స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు.
అవును,
అందుకనే కలెక్షన్ చక్కగా చూడండి నీట్గా. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా బయట మార్కెట్లో ఎంత ఉందో మీకు తెలుసు, అది నేను చెప్పక్కర్లేదు. కానీ <clears throat> మన దగ్గర ప్రైస్ కేవలం 1250 రూపాయలు. ఈ దివాళీకి నేను మీకు ఇస్తున్న ప్రైస్.
ఒరి నాయన,
మళ్ళీ all over India free shipping.
ఇది ఇంకా అల్టిమేట్. ఇది మామూలుగా లేదు అసలు. నిజంగా మీకు మీరు ఎలాగో నేను కూడా అలాగే ఎదురు చూస్తాను ఉంటాను. ఎందుకంటే అది ప్రైస్ అనేది అస్సలు రివీల్ చేయడు. వీడియో చేసేంత వరకు కూడా కంపల్సరీ అదేందో నాకు కూడా అలాగే మెయింటైన్ చేస్తారు. అందుకనే నాకు
యాక్చువల్గా మనం ఇవి మార్కెట్లో 2-3 థౌజండ్ ఉన్నప్పుడే మనం 2000 అమ్మాము.
అవును.
ఇప్పుడైతే కనుక ప్రైస్ ఎంత ఉందో మీకే తెలుసు. యాక్చువల్గా 1700-1800 అలా ఉంది. కానీ మన దగ్గర అయితే బెస్ట్ ప్రైస్. నేనైతే ఎంత తక్కువ మార్జిన్ అంటే అంత తక్కువ మార్జిన్, చాలా తక్కువ.
అవును.
పీస్కి ఎంత మార్జిన్ వచ్చిందో నాకు తెలుసు. దీని కాస్ట్ 1250 రూపాయలకి all over India free shipping ఇస్తున్నాను.
ఓకే.
ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూద్దాం.
Next design
Next design black cow.
అద్దరిపోయింది రవి.
ఇది black cow with yellow combination border, అలాగే పళ్ళు మెరూన్ కాంబినేషన్తో అద్దరిపోయింది డిజైన్ అయితే. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా?
సూపర్,
శారీ మొత్తం ఆల్ ఓవర్. దీని బ్లౌజ్ రెడ్ కాంబినేషన్. రెడ్ ఎందుకు ఇచ్చాడంటే పళ్ళులో రెడ్ మ్యాచింగ్ వస్తుంది కాబట్టి, Red black red combination వస్తుంది కాబట్టి నీట్గా బ్లాక్ ఇచ్చాడు, రెడ్ Combination ఇచ్చాడు బ్లాక్కి.
అద్దరిపోయింది. Maroon maroon. Okay.
ఇది దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1250 రూపాయలు.
ఓకే.
తర్వాత green Madhavi, green and black combination. ఇవన్నీ కూడా మంచి, అసలు ఈ ప్రైస్కి అయితే మళ్ళీ రావు, మీరు కోరుకున్నా కూడా రావన్నమాట. నెక్స్ట్
Wow,
గ్రీన్. ఓకేనా? దీని బ్లౌజ్ కూడా అద్దరిపోతుంది. ఇవన్నీ కూడా ప్రతిదీ ఓపెన్ పిక్ ఎందుకు ఇస్తున్నానంటే, ఎందుకంటే మళ్ళీ కొంచెం స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారని నేను ప్రతిదీ ఓపెన్ పిక్ ఇస్తున్నాను.
అదిరిపోయింది, సూపర్ ఫినిషింగ్ అదరగొట్టాడు కదా.
అవును. నెక్స్ట్ మంచి చిక్కు కలర్.
ఓకే.
మంచి చిక్కు colour with
Kalahasti printed.
Kalahasti print వస్తుంది ఇది. ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
నైస్.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను మనం.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్, బార్డర్ కలర్ మ్యాచింగ్తో బ్లౌజ్ వస్తుంది.
అదిరిపోయింది, చాలా పెద్దది వస్తుంది. ఇది ఓన్లీ మనకి కటింగ్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది వస్తుందో, ప్రింటెడ్. ఓకేనా?
మనకి డిజైన్ కూడా ఏంటంటే స్టార్టింగ్ నుంచి డిజైనింగ్ ఉంటుంది ఇది.
అవును, ఇలా ప్రతిసారి కూడా అంతే.
ఓకేనా? ఇది ప్యూర్, ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు కలంకారీ శారీస్.
ఓకే.
అందులో ఏమాత్రం డౌట్ లేదు క్వాలిటీ అయితే. ఇందులో మంచి లెమన్ ఎల్లో షేడ్,
బాగున్నాయి రవి.
లెమన్లోకి మంచి red, orange red, orange taste red ఇది.
orange,
ఇది కూడా చాలా బాగుంది.
డార్క్ ఆరెంజ్ ఇచ్చాడు.
ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది ఆల్ ఓవర్ ఇది.
ఓకే,
ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్,
మంచిగా ఇచ్చాడు. ఎందుకంటే ఆరెంజ్ మీద ఏ డిజైన్ వేసినా కూడా లుక్ ఉండదు, ఇలా ప్లెయినే బాగుంది.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఇది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది ఇది.
ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. కాస్ట్ ఏంటో వినేశారు కదా, 1250 అంట. మరి చూసుకోండి, ఇప్పటి వరకు 1800 2000 చూసి చూసి బోర్ కొట్టి వద్దు ఇంత కాస్ట్ ఎందుకులే అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సిన ప్రైస్ ఇది.
ఇదేంటంటే మాది కొంచెం ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కైనా అలా కూడా ఇవ్వడానికి బాగుంటాయి. బయట ఎక్కడైనా కూడా ఇవన్నీ చెప్తున్నా ఇప్పుడైతే 1800 2000 దాకా ఉంది.
అవును.
మన ప్రైస్ అయితే కనుక జస్ట్ 1250 రూపాయలు. ఇది ఒరిజినల్ కలంకారీ పట్టు సారీస్ ఇవన్నీ.
ఓకే.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ కౌ డిజైన్ వస్తుంది.
ఓకే.
పళ్ళు కూడా పింక్ మ్యాచింగ్. ఇది శారీ కూడా మీకు ప్రతిదీ ఓపెన్ పిక్ ఎందుకు ఇస్తున్నానంటే కష్టమైన డిజైన్ అర్థం అవడం కోసం. మీరు ఎంతో లాంగ్ నుంచి మన దగ్గర స్టాక్ ఆర్డర్ ప్లేస్ చేస్తారు కాబట్టి.
అవును,
బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
పగలంతా బేరం చేసుకొని ఈవినింగ్ మీకోసమే ఇంత కష్టపడేదనమాట. 11 అయితే అవుతుంది టైము. ఈ టైంలో మీకోసం వీడియో స్టార్ట్ చేసాం.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
క్రీమ్ షేడ్లోనే ఇది ఒక డిఫరెంట్.
అవును
ఇందాక మనం దీనిలో మెరూన్ టైప్ చూసాం కదా, ఇది పింక్ పింక్ వస్తుంది.
అవును,
Very good.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా?
ఓకే.
చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇవి. మళ్ళీ ఏంటంటే ఈ ప్రైస్ అనేది రాదు.
Nice. సూపర్. ఇవన్నీ చక్కగా మంచి కాళహస్తి ప్రింటెడ్స్, కలంకారీ పట్టు కలంకారీ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత మంచి డిజైన్స్ చాలా బాగా ఇచ్చాడు కాళహస్తి ప్రింటెడ్లో. సంపంగి షేడ్లోనే ఇది మెంతి కలర్ షేడ్లో డిఫరెంట్గా ఉంది. పీచ్ మిక్స్ అంటే కనకాంబరం షేడ్ అనుకోవచ్చు దీనిలో. చాలా బాగా వచ్చింది. డిఫరెంట్గా కట్టాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మంచి కొత్త కలర్ కట్టినట్లే అనమాట ఇది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ మాది. బ్లౌజ్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది అలాగా, all over flower taste.
Okay okay
ఇవన్నీ కూడా ప్రతిదీ నీట్గా మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నాను. మళ్ళీ మీరు ఎక్కడున్నా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే
తర్వాత ఇది ఒకటి ఫ్లవర్ టేస్ట్,
ఓకే
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా చెప్తున్నాగా జస్ట్ కేవలం 1250 రూపాయలకే.
ఓకే. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఈ డిజైన్స్, ఈ టైప్ ఆఫ్ మనం ఈ కాస్ట్కి మీరు ఎవరైనా కొనుక్కోగలరా? అంత రీజనబుల్గా ఇప్పటి వరకు ఎక్కడా నేనైతే చూడలేదు. మీరుగా ఒకవేళ చూసినా కూడా నాకు చెప్పచ్చు.
ఇది బ్లౌజ్, ఇది శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ టేస్ట్ మాది.
ప్యూర్లు ఇవి.
ఎక్సలెంట్ శారీ అయితే.
నైస్
తర్వాత మనకి ఇది ఒక టేస్ట్ బ్లూ కాంబినేషన్,
బ్లూ కాంబినేషన్ ఇది సూపర్ అంటే సూపర్ ఉంది.
బ్లూ, అవును చిక్కు కలర్కి బ్లూ కాంబినేషన్ ఇది.
ఓకే
బార్డర్ కూడా మళ్ళీ మనకి టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్, అంటే మనకి ఫ్రిల్స్ డిజైన్ కూడా ఎలా వస్తుంది అనేది మీకు చక్కగా మొత్తం నీట్గా చూపిస్తున్నాను.
ఓకే, మంచి గోల్డెన్ షేడ్లో సూపర్ ఉంది.
జస్ట్
నైస్.
దీని ప్రైస్, ఇది బ్లౌజ్, ఇది దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1250 రూపాయలకే. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా మన దగ్గర నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీ పార్సిల్స్ మీ దాకా వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ సాయి సిల్క్స్, ఎవరు కూడా టెన్షన్ పడద్దు.
ఓకే
మన డైలీ చాలా పార్సిల్స్ వెళ్తాయి అనమాట. ఓకేనా? ఇక దీని కాస్ట్ 1250 రూపాయలే. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇంకా వీడియో అయిపోలేదు, ఇంకా వేరే కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఓకే.
ఓకేనా?
Next design.
Next design పట్టు కలంకారీలో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్.
ఓకే
ఓకేనా? ఇప్పటిదాకా చూసిన డిజైన్స్ వేరు, ఇప్పుడు వచ్చే డిజైన్స్ వేరు అనమాట.
ఓకే.
ఏ టేస్ట్ కా టేస్ట్. ఇది వచ్చేసి
ఫినిషింగ్తో సహా టోటల్ చేంజ్ ఉంటుంది.
హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఇది, అంటే ఇవి అన్నీ కూడా అచ్చులతో వేస్తారు.
ఓకే,
ఇది పళ్ళు డిజైన్, అలాగే శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
నైస్.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. బ్లౌజ్ కూడా అలా ఉంటుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ ఇది, అలాగే బ్లౌజ్.
నైస్.
ఓకేనా? బాడీ ఏదైతే వస్తుందో మ్యాంగో డిజైన్ సేమ్ అదే చిక్కు కలర్ వస్తుంది, క్రీమ్ కలర్.
అదే వస్తుంది చుక్ షేడ్ మీద. ఓకే.
తర్వాత ఇందులో మనకి కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్, అలాగే బాడీ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా మనకి ఫుల్ వాషబుల్ శారీ.
ఓకే.
ఇదిగో కలర్ Combination, ఇది బ్లాక్కి ఎల్లో కాంబినేషన్, అంటే సంపంగి కలర్ అనమాట.
Nice.
ఇది బాడీ మొత్తం ఇలా వస్తుంది. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ మాధవి.
ఓకే.
పళ్ళు కూడా చక్కగా నీట్గా మనకి మంచి బొమ్మలతోటి డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా.
ఓకే.
దీని బ్లౌజ్ మంచి దివాళీకి మంచి designer collection, best price, best quality. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ వన్ ప్లేస్ మన సాయి సిల్క్స్.
ఓకే.
ఇందులో డిజైన్స్ ఇవి. తర్వాత ఇందులో మరొక కలర్ కాంబినేషన్ ఇది. అది వచ్చేసి మనకి బ్లాక్ మీద ప్రింటింగ్స్, ఇది క్రీమ్ కలర్ మీద ప్రింటింగ్స్.
ఓకే.
ఇది కూడా బాగుంటుంది. ఎలా ఉంది శారీ?
అద్దరిపోయింది.
మామూలుగా లేదు శారీ అయితే. ఇవన్నీ కూడా చాలా రేర్ అనమాట, చాలా రేర్గా వస్తున్నాయి ఇవి హ్యాండ్ బ్లాక్స్ అయితే కనుక.
ఓకే.
ఇది బ్లౌజ్, దీనికి డార్క్ మ్యాచింగ్ వస్తుంది, డార్క్కి లైట్ మ్యాచింగ్ వచ్చింది.
బ్లౌజ్ అంతే.
అలాగే దీనిలో మెరూన్ కాంబినేషన్,
బార్డర్స్ కూడా చాలా సాఫ్ట్ ఉంటాయి అన్నమాట, మెత్తగా వస్తాయి.
ఇది మెరూన్ కాంబినేషన్.
ఓకే.
ఇవన్నీ కూడా మనం ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు, షాంపూ వాష్ చేసుకొని, అలాగే మన ఇంట్లోనే ఐరన్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది శారీ అయితే. తర్వాత మెరూన్, మంచి మెరూన్ అండ్ ఎల్లో. ఇవైతే మళ్ళీ చెప్తున్నాను, ఏది కూడా లిమిటెడ్ స్టాక్.
ఇవన్నీ కూడా పక్కా న్యాచురల్ కలర్స్.
అవును, న్యాచురల్ కలర్స్ ఇవన్నీ కూడా. తర్వాత ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి దీనికి రన్నింగ్ బ్లౌజ్, ఇది కంటిన్యూ వస్తుంది బ్లౌజ్ అయితే కనుక. ఇది కావాలనుకుంటే కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళైతే ఉంచేసుకోవచ్చు ఈ డిజైన్కి అయితే కనుక.
ఓకే.
తర్వాత ఇవన్నీ పక్కా హ్యాండ్ బ్లాక్ సారీస్.
ఓకే.
బ్లాక్లో మరొక డిజైన్, యాక్చువల్గా ఫస్ట్ ఓపెన్ చేశాను కదా, సేమ్ అదే డిజైన్ ఇది.
అద్దరిపోయింది.
ఫైనల్గా ఇంకో డిజైన్ ఉంది, ఇస్తాను.
ఓకే. ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్ టేస్ట్ ఇది. అంటే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ టేస్ట్ ఇది.
Okay.
Light taste with flower taste ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఈ కలంకారీస్ వచ్చేసి మనకి ఏజ్తో సంబంధం లేదు.
అవును.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఫాలిన్గా మెయింటైన్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ ఇది. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి డార్క్ వస్తుంది.
నైస్.
ఇక దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారో తెలుసా? నాకు తెలిసి అయితే ఇది 2000 నుంచి 2500 దాకా ఉంది. కానీ నేను ఇప్పుడు మీకు ఇచ్చే best price, chance price, free షిప్పింగ్తో కేవలం 1350 రూపాయలు.
అవును. సూపర్ సూపర్ అంతే.
ఈ ప్రైస్ అయితే రాదు, ఎక్కడా కనబడదు. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. తర్వాత ఈ డిజైన్ కూడా చూద్దాం.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు దాకా మనం హ్యాండ్ బ్లాక్ చూసాము. ఇందులో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, లిమిటెడ్ ఉన్నాయి. ప్రతి దానిలో లిమిటెడ్ కలెక్షన్ ఉంది ఇది.
ఓకే.
ఎందుకంటే ఇవి ప్రొడక్షన్కే చాలా లేట్ అవుతుంది. అందులో రెయిన్స్ ఉంటే కనుక చాలా తక్కువ ప్రొడక్షన్ వస్తుంది.
అవును.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ఇవి కూడా మ్యానిక్విన్ కట్టిన డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఓకే. Next designs.
ఇది క్రీమ్ కలర్ మీద పెన్సిల్ డిజైన్స్, చాలా బాగుంటుంది.
ఓకే.
అస్సలకి ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ ఎక్స్ట్రాడినరీ ఇది. ఇవన్నీ కూడా మనకి చాలా హైఫైగా రిచ్ లుక్ ఉంటుంది ఇది కలంకారీ అంటే.
అవును.
మనకి ఇది వీవర్స్కి చక్కగా సపోర్ట్ చేస్తూ మనం ఇన్ని సంవత్సరాల నుంచి కూడా కలంకారీ అమ్ముతున్నాము. అమ్ముతున్నాం అంటే దానికి కారణం మీరే, మీ సపోర్ట్.
ఫినిషింగ్ కూడా ఇంకా హెవీ ఉంది రవి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
నైస్.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. తర్వాత కౌ డిజైన్,
ఇది బ్లౌజ్ నేను చూపించలేదు. ఓకే.
ఇది వచ్చేసి ఫుల్ కౌ.
మ్యానిక్విన్ మీదే.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట కౌ అయితే కనుక. చాలా బాగుంది శారీ. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. యాక్చువల్గా మానిక్విన్ కట్టింది ఏంటంటే మీకు శారీ కూడా అర్థం అవడానికి చక్కగా నీట్గా గ్రేప్ చేసి శారీ పెట్టాము.
ఓకే.
ఇది ఫుల్ కౌ డిజైన్. ఇది మీరు లెహంగాస్ కైనా కుట్టించుకోవచ్చు, శారీకైనా వచ్చేసుకోవచ్చు, డ్రెస్ కైనా కుట్టించుకోవచ్చు, కస్టమైజేషన్ చేసుకోవచ్చు మళ్ళీ శారీస్ కూడా. ఇది బ్లౌజ్, ఇది దీనికి
ఓకే.
ఇది బ్లౌజ్.
అదిరిపోయింది, అదిరిపోయింది అంతే.
బ్లౌజ్ కూడా మంచి కౌస్ ఇచ్చాడు. ఇది
కస్టమైజేషన్ అనేది మన ఇష్టం అనమాట. ఎందుకంటే ఫ్యాబ్రిక్ నేను చెప్పిన దానికంటే ఇంకా ఇంకా ఫైన్ వస్తుంది. నైస్,
బ్లాక్లో కాలాసి ప్రింటింగ్,
అసలు సూపర్ ఉంది ఇది.
ఇది కూడా సూపర్ ఉంటుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఇదే ఫైన్ ఇచ్చేసాడు మంచిగా.
బా, అదిరిపోయింది రవి. నేను బ్లాక్ ఉంటా కానీ బ్లాక్ కడితే ఎలా ఉండిద్ది అనే ఫీల్ మాత్రం ఎప్పుడు అలా ఉండిపోయింది నాకు.
ఇది బ్లౌజ్.
సూపర్.
శారీ మొత్తం కూడా మనకి ఫుల్ టేస్ట్ ఇది.
చాలా బాగా ఇచ్చారు.
కలంకారీ లవర్స్ చాలా మంది ఉన్నారు మనకి, మన కస్టమర్స్ అయితే కనుక.
నేనైతే బిగ్గెస్ట్ లవర్ని కలంకారీకి. సూపర్.
ఇది బ్లాక్ అండ్ మెరూన్లో బాక్స్ డిజైన్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది.
అదిరిపోయింది. ఇవి ఇంకా హెవీ ఫినిషింగ్ అనమాట. ఇప్పుడు ఇందాక మనము బ్లాక్ చూసాం కదా, అదే మెటీరియల్లో మనకి ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది. సేమ్ మెటీరియల్లో మనకి ఈ డిజైన్స్ అనేది వేశారు.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది బ్లౌజ్.
తిరిగిపోయింది
ఇవన్నీ కూడా మనకి శారీస్ రెడీ అయితే చాలా బాగుంటుంది యూనిక్గా.
చీర మాత్రం. కేకున్నారు అవి.
తర్వాత బ్లాక్లో గ్యాప్ డిజైన్,
లాస్టా బో, ఈ డిజైన్ చూసి చాలా రోజులు అవుతుంది నిజంగా. మామూలు కలంకారీ శారీస్లో చూసాం కానీ పట్టులో రాలే.
బ్లాక్లో గ్యాప్ డిజైన్ అనమాట. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ ప్రైస్ అనేది మళ్ళీ మళ్ళీ రాని ప్రైస్ ఇది.
అవును,
మీరు కొనుక్కోవడానికి ఛాన్స్ ప్రైస్ ఇది.
పల్లకిలో పెళ్లి కూతురు. కానీ ఈ సంవత్సరం పెళ్లి కూతుర్లందరూ కూడా ఈ టైప్ ఆఫ్ కూడా హాయిగా వేర్ చేయండి అబ్బా. ఎందుకంటే తెలుగు మరుగులో మీకు అస్సలు చిరాకు ఉండదు. శారీ క్యారీ చేయడం అనేది ఎంత ఈజీనో ఈ శారీ నేర్పించిద్ది కన్ఫామ్గా.
బ్లౌజ్, ఇది బ్లౌజ్.
సూపర్. శారీ క్యారీ చేయడం రాని వాళ్ళకు కూడా ఈ ఫీల్ అనేది చాలా బాగా మనల్ని క్యారీ చేసుకునేలాగా ఉంటుంది.
ఫైనల్గా
అదిరిపోయింది.
ఇది యాక్చువల్గా ఏంటంటే బార్డర్స్ కొంచెం ఐరనింగ్ అనేది, ఐరనింగ్ కూడా ఏంటంటే మిషన్ ఐరనింగ్ వస్తుంది ఇది.
ఓకే
మీరు ఒక్కసారి కనుక ఐరన్ చేసుకుంటే షైనింగ్ మామూలుగా ఉండదు.
ఓకే,
ఎందుకంటే నేను ఆల్రెడీ చేశాను కాబట్టి చెప్తున్నాను నేను, ఓకేనా.
అవును.
ఇవి డైరెక్ట్ వచ్చినాయి కాబట్టి చెప్తున్నా. ఒకసారి మీరు జస్ట్ అలా ఐరన్ చేసుకొని శారీ గ్రేప్ చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది.
ఇవన్నీ చక్కగా మారుమూల చిన్న చిన్న వీవర్స్ అబ్బా, వాళ్ళ దగ్గర మనం సెలెక్టెడ్గా తీసుకోగలం. అందుకని చెప్పి మంచి మంచి డిజైన్స్ మనం సెలెక్టివ్గా తీసుకొస్తాం. ఓకేనా? మనము పెద్ద పెద్ద షాపుల కంటే చక్కగా ఇలా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళని మనం హెల్ప్ చేస్తే వాళ్ళకు కూడా వాళ్ళ రొటేషన్ అనేది బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది,
అబ్బా అదిరిపోయింది.
ఓకేనా. ఆల్ ఓవర్ ఇందులో peacock and cow elephant background అంతా కూడా మొత్తం ఫ్లవర్ టేస్ట్.
okay,
బార్డర్ వచ్చేసి మనకి కొంచెం పీకాక్ వస్తుంది. ఇక ఇక దీని కాస్ట్ వచ్చేసి, వీటి కాస్ట్ వచ్చేసి కేవలం 1350 రూపాయలు.
బుజ్జి దూడ. అయ్యో, ఇది కూడా అంతేనా?
మొత్తం ఇవన్నీ కూడా 1350 రూపాయలు.
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటే మీకే బెనిఫిట్. బయట ఎక్కడైనా కూడా ఇంకొంచెం ఒక 500, 600 అనేది ఎక్సెస్ ఉంది, అది మీకు తెలుసు. కానీ మన దగ్గర అయితే కనుక ఛాన్స్ ప్రైస్ ఇది, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, ఛాన్స్ ప్రైస్కి ఇస్తున్నాను. మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే ఈ ప్రైస్కి అయితే ఇంకెప్పటికి మీరు కలంకారీ తీసుకోలేరు.
ఓకే.
ఓకేనా? మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.